హాయ్ హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి మనము చికెన్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం రండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దానికోసం ఫస్ట్ మనము చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో నానబెట్టేసి 4-5 టైమ్స్ వాష్ చేసేసి దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఏమీ వేయక్కర్లేదు, చికెన్ వేసేసి జస్ట్ బాయిలింగ్కి రానివ్వాలి, కుక్ చేయాలి. చికెన్ వాటర్ కూడా ఏం అవసరం లేదు, చికెన్లోంచి రిలీజ్ అయ్యే వాటర్తో కుక్ అయిపోయింది, సరిపోతుంది. మధ్యలో కొంచెం పసుపు, కొంచెము సాల్ట్ వేయాలి. సాల్ట్ జస్ట్ ముక్కలకి పట్టేంత కొంచెమే వేసుకోవాలి. వేసేసి బాయిల్ అవ్వనివ్వాలి. ఆ వాటర్ మొత్తము ఎగిరిపోయిన దాకా కుక్ అవ్వనివ్వాలి. వాటర్ మొత్తము ఎవాపరేట్ అయిపోవాలి. ముక్క మరీ మొత్తం మెత్త కుక్ అవ్వకూడదు, ఒక 80% కుక్ అయితే సరిపోద్ది. మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి మళ్ళీ అప్పుడు కుక్ చేసేసరికి మళ్ళీ చిదురైపోయింది ముక్క. దాని తర్వాత అది తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది దీనికి. ఆయిల్ తీసుకొని దాని తర్వాత ఆనియన్స్ ఇట్లా చాపర్లు వేసుకొని చేసుకుంటే బాగా సన్నగా డైస్ అవుతాయి కదా, అది బాగుంటుంది గుజ్జుగా ఫ్రైలో. పొడుగ్గా కంటే ఇట్లా సన్నగా డైస్ చేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా డైస్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మరీ ఆనియన్స్ మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా ఫ్రై చేయకూడదు, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా ఫ్రై చేయాలి. మళ్ళీ చికెన్ వేసేపటికి మరి మాడిపోతాయి ఆనియన్స్. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ వేయాలన్నమాట. వేసేసి మొత్తము ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా బాగా పట్టించి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ దాంట్లో ఆనియన్ పేస్ట్లో ముక్కల్ని బాగా ఒక 15 మినిట్స్ దాకా అట్లా బాగా ఫ్రై అయినిచ్చాక మనకి స్పైసీకి తగ్గట్టు ఎంత కారం కావాలో అంత కారము, ధనియాల పొడి, గరం మసాలా మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మసాలాలు వేసిన తర్వాత కొంచెం డ్రైగా అనిపిస్తుంటే కొంచెం వాటర్ చిలకరించుకోవాలి, ఎందుకంటే మసాలాలు ముక్కలకి పట్టవు, ఆ మాడిపోతూ ఉంటాయి. కొంచెం వాటర్ చిలకరించుకొని ఆ మసాలాలన్నీ ముక్కకి పట్టి, మరీ ఎక్కువ వాటర్ పోసేయకూడదు, మళ్ళీ గ్రేవీ లాగా అయిపోయింది. జస్ట్ కొంచెం చిలకరించుకొని ఇందాక మనం ముక్కలకి కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మొత్తం ఫ్రై ఎంత సాల్ట్ పట్టిద్దో చూసుకొని అంత సాల్ట్ వేసేసి బాగా ఒక 10 మినిట్స్ అట్లా ఫ్రై చేస్తే సరిపోతుంది. కొంచెం కరివేపాకు, ఇంకా నేను ఇంకొంచెం ఎక్స్ట్రా పచ్చిమిర్చి వేస్తున్నా జస్ట్ లాస్ట్ ఒక 5 మినిట్స్ ముందు, ఎందుకంటే మాకు పచ్చిమిర్చి ఎక్కువ అట్లా తగులుతూ తినడం చాలా ఇష్టము. ఇంకా అలా పచ్చిమిర్చి వేసేసి ఇంకా ఫ్రై అవ్వాలి. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. దాని తర్వాత కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి try చేయండి.
Hi friends, chicken fry video చూశారు కదా.
మేము చారుతోటి ట్రై చేసాము.
నా ఇప్పుడు టేస్టింగ్ టైం, టేస్ట్ చేద్దాం రండి. అబ్బా నోట్లో పెడితే ఆ మసాలా ఫ్రై బాగా మ్యాగ్నేట్ అయింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దీని కాంబినేషన్లో నేను చారు ఎంచుకున్నాను అనమాట. చికెన్ ఫ్రై విత్ చారు. ఆహా, ముద్ద అట్లా వేయగానే అట్లా కరిగిపోతుంది. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో.